దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, దేవుడి ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఎందుకు ఎందుకు దూతను ముందు పంపుతున్నాడంటే అతడు నీ ముందర, ఎవరి ముందర? నీ ముందర నీ మార్గం ఏతుందో దాన్ని సిద్ధపరుస్తాడు. నీవు ప్రతిరోజు ఎటు పయనించి వెళ్తున్నా, నీ ప్రయాణం ఎటున్నా, నీ మార్గం ఎటున్నా, నీ పని ఎటున్నా, నీ పని ఏదైనా కానీ దేవుడు చెప్తున్నాడు, నీకు ముందర నేను నా దూతను పంపి నీ మార్గాన్ని నేను సిద్ధపరుస్తాను. నీ మార్గంలో నీకు ఏ హాని కలగకుండా దూతలు కాపాడుతారు. ప్రియాతి దేవుని బిడ్డలారా, దేవుని దూత నీ ముందుండి అన్ని పనులను చక్కపరుస్తుంది. ఒక్కసారి గమనించినట్లయితే దూత నీకు ముందుగా పోవచ్చు, మార్గమును సిద్ధపరచును. అవునండి, ఆ మార్గంలో ఆ పని నీకు కష్టం కావచ్చు. ఆ పని చేయాలంటే ఆ దాంట్లో నువ్వు సఫలం అవడం చాలా కష్టం. కానీ దేవుడు తన దూత ద్వారా నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దావీదు విషయంలో జరిగింది అదే కదా. గొల్యాతు పెద్ద శూరుడు ముందున్నప్పటికీ దేవుని దూత ముందు వెళ్ళి దేవుడు అక్కడ కార్యం జరిగింపజేస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము. ప్రియాది ప్రియమైన దేవుని కుమారుడా కుమార్తె, దేవుడు లేకుండా నువ్వేమి చేయలేవు. నువ్వెంత బలవంతుడైనా కావచ్చు, బలహీనుడైనా కావచ్చు, పెద్దవాడైనా కావచ్చు, చిన్నవాడైనా కావచ్చు, ఏ స్థితిలో నీవు ఉన్నా దేవుని దూత నీ ముందు బలమైన కార్యం జరిగింపజేస్తాడు కదా. దావీదు ముందు పెద్ద శూరుడు గొల్యాతు ఉన్నాడు. ఆ గొల్యాతుని చంపటం, గొల్యాతుని ఓడించడం చిన్న బాలుడైన దావీదుకు చాలా కష్టం. కానీ దేవుడు ఏం చేశాడు? ఆయన మార్గాన్ని సఫలం పరిచాడు, సిద్ధపరిచాడు. గొల్యాతు నుండి ఆ మహాశూరుణ్ణి కూడా దావీదు దేవుని నామం పేరట ఖడ్గం లేకుండానే వెళ్ళి దావి దావీదు గొల్యాతును ఓడించగలిగాడు. ఎలాగా? దేవుని సహాయం ద్వారా. ఆయన దూత నీకు ముందుగా పోతుంది, నీ మార్గాన్ని సిద్ధపరుస్తుంది. ప్రియతి ప్రియుడు దేవుని కుమారుడు కుమార్తె, ఈరోజు నీ నీ నా జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి శోధన, నింద, బాధ, అవమానాన్ని అన్నిటిని కూడా అన్నిటి దేవుని దూత వెళ్ళి అన్నిటినీ తొలగింపజేస్తుంది. అమ్మో, ఆడికి వెళ్తే కష్టం, నేను వెళ్ళలేను, నేను చేయలేను, ఆ పని నా వల్ల కాదు, నాకు రాదు అని నువ్వు అనుకోకూడదు. కానీ దేవుని దూత నీ ముందుగా వెళ్ళి సహాయం చేస్తాడు.
నువ్వు ఈరోజు ఉదయం లేచిన మొదలు ఎక్కడెక్కడికి వెళ్ళి ఏ పని చేయాలో ఆ ప్రతి పనిలో దేవుడిని సహాయం చేస్తాడు. దేవుని దూత నీకు సహాయం చేస్తుంది ఖచ్చితంగా. బిజినెస్ చేస్తున్నావా, ఈ మాటలు విన్న తర్వాతకి ప్రభువా నీ దూత నాకు ముందు పంపు, నాకు ఈరోజు మంచి మంచి బిజినెస్ ఉండాలని ప్రార్థన చేసుకో. జాబ్ జాబ్కి వెళ్తున్నావా, అలాగే ప్రార్థన చేసుకో. చదువుకోవడానికి వెళ్తున్నావా, స్కూల్కి వెళ్తున్నావా, ప్రభువా నీ దూత నన్ను ముందు పంపు అని ప్రార్థన చేసుకో. నువ్వు ఏదైనా ఏదన్నా పని నిమిత్తం వెళ్తున్నావా, ప్రయాణం వెళ్తున్నావా, బంధువులింటికి వెళ్తున్నావా, ఎటు వెళ్ళినా నీ దూత నాకు ముందు పంపువా ప్రభు అని ప్రార్థన చేసుకో. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. మనం అబ్రహాం జీవితాన్ని గమనించినట్లయితే అబ్రహాంతో దేవుడు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు? ఇదిగో నేను నీకు చూపించే దేశంలోకి వెళ్ళుము అన్నాడు. అంటే అబ్రహాం అనుకున్నాడు, వెళ్ళుము అంటే నేను ఒక్కనే వెళ్ళాలి కావచ్చు అని అనుకుని అనుకుని ఉండవచ్చు. కానీ మళ్ళీ అంటాడు, వెళ్ళుము అని చెప్పిన దేవుడు మళ్ళీ అంటాడు కాసేపటి తర్వాతకి నేను నీకు చెప్పిన దేశానికి రమ్ము అంటాడు. అంటే అర్థం ఏంటిది? వెళ్ళుము అంటే ఈ ప్లేస్లో నువ్వు, ఉదాహరణకు ఇక్కడ సూర్యాపేటలో ఉన్న నీవు హైదరాబాద్కు వెళ్ళుము అన్నట్లు, అంటే ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళు అని. మళ్ళీ మళ్ళీ ఏమంటాడు? రమ్ము అంటాడు. రమ్ము అంటే నీకంటే ముందుగా దేవుడు అక్కడికి తన దూతను పంపి ఎక్కడికి, ఏ సూర్యాపేట నుంచి హైదరాబాద్కి దేవుడు పొమ్మన్నాడో ఆ హైదరాబాద్ నుంచి దేవుడు రమ్ము అని మళ్ళీ మళ్ళీ ఆహ్వాని పిలుస్తూ ఉన్నాడు. అంటే వెళ్ళు అని చెప్పిన దేవుడు నిన్ను ఒంటరిగా వదిలేయడు, నీకంటే ముందుగా వెళ్ళి అక్కడ అక్కడ పనిని సిద్ధపరిచి రమ్ము అని నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. అబ్రహాంకి అదే జరిగింది. వెళ్ళుము అన్నాడు, రమ్ము అన్నాడు. చూడండి ఎంత గొప్ప దేవుడు అండి. నిన్ను ఒంటరిగా వదిలేసేవాడు కాదు. మనుషులైతే వెళ్ళిరా పోరా అని చెప్తారు, కానీ దేవుడు అంటాడు కాదు. ఈరోజు ఈ కష్టం, బాధ, బలహీనత, సమస్య ఏదైనా దేవుడు నీకు ముందుగా తన దూతను పంపి అన్ని సఫలపరచును కాక, సిద్ధపరచును కాక. ప్రార్థన చేస్తున్నాము. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు. అద్భుతమైన వాగ్దానం మా ముందుంచా స్తోత్రమునైనా. నీ దూత మా ముందుగా వెళ్ళి అయ్యా మా మార్గాన్ని సిద్ధపరుస్తుంది, సఫలపరుస్తుంది ప్రభా అని వాగ్దానం నమ్ముతున్నాము. మా జీవితంలో వాగ్దానం నెరవేర్చబడినట్టుగా సహాయం తెచ్చిన ప్రతి కష్టము, నష్టం, బాధ, బలహీనత, రోగములన్నీ తొలగించి మీరు మహిమ పొందుమని యేసునామములో వేడుకను పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.